నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి. వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ 90 అండి. మా దగ్గర అన్ని హోల్సేల్కి ఇస్తామండి. కస్టమర్లు కూడా అమ్ముకునే వాళ్ళకి మా ప్రాముఖ్యత. మా కొట్లో అన్ని రకాలు ఉంటాయండి, అన్ని మోడల్స్ ఉంటాయండి. ఏదైతే లేటెస్ట్గా సూరత్ నుంచి వస్తున్నాయో మన దగ్గర లేటెస్ట్గా ఉంటాయి, అన్ని ఐటమ్ ఉంటాయండి. తర్వాత JOY'S TRENDS వాళ్ళు ఇప్పుడు 1 లక్ష మందిలోకి వెళ్ళిపోతున్నారండి. ఈ 1 లక్ష మందికి మనం 2 లక్షలు కావాలని మేము కోరుకుంటున్నాము. అందువల్ల మీరందరూ మన పెద్ద కుటుంబం అయిందండి, మన ఫ్యామిలీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందువల్ల మీరు తప్పకుండా మా షాప్కు రండి, హనుమాన్ హోల్సేల్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you aunty, thank you uncle.
Hello friends, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన హనుమాన్ హోల్సేల్ నుంచి. ఈ వీడియో ఎప్పుడా ఎప్పుడా అని మన వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ రిలీజ్ అయితే అండ్ స్పీడ్ స్పీడ్గా చేయమంటున్నారండి. వీరి దగ్గర నుంచి కొంచెం అయితే ఒక 2 are 3 days late అయితే అయింది. కానీ లేట్ అయినందుకు చాలా మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాము. అమ్ముకునే వాళ్ళకైతే ఫుల్ ఫుల్ లాభాలు వచ్చే జార్జెట్, విస్కోస్, మనకి పట్టు బోర్డర్స్, అలానే వదినమ్మ శారీస్లో డిజైన్స్, అలానే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్, అలానే మనకి వచ్చేసరికి కంప్లీట్ పట్టు శారీస్, ఇవన్నీ కూడా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. షాప్ నెంబర్ 90. మనకి ఏ బ్లాక్లో అయితే, బి బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందండి. బి బ్లాక్, షాప్ నెంబర్ 90, హనుమాన్ హోల్సేలు. ఇంకా డైలీ వేర్లు అంటారా? అండ్ ఒక్కసారి నేను చెప్పడం కన్నా ఈ కలెక్షన్ మీద మీరు ఒక్క లుక్ వేసేయండి. సూపర్ కలెక్షన్ ఉంటుంది. సూపర్ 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 కలెక్షన్ ఉంటుంది. అంటే ఏంటంటే ఎనీ టైము ఎంతమంది ఎంతమంది రీసెల్లర్స్ వచ్చినా మీకు వచ్చరికి కట్టలు కట్టలుగా మీకు కలెక్షన్ అనేది ఇవ్వగలుగుతారు. అటు జార్జెట్స్, ఇటు షిఫాన్స్, అటు మనకి వచ్చరికి లేజర్స్, అన్ని రకాల మెటీరియల్స్లో మీకు వచ్చేసరికి ఫుల్ స్టాక్, ఫుల్ డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అలానే వాటితో పాటు వదినమ్మ స్టాక్, వదినమ్మ చీరలు మాత్రం ఆల్మోస్ట్ ఒక 50 డిజైన్లు ఉన్నాయండి. ఇంకా మీకు అందరికీ తెలుసు, అవన్నీ ప్యాక్లో ఫోర్ ఫోర్ వస్తాయి. ఒకే డిజైన్లో నాలుగు నాలుగు ఉంటాయి. అలానే మనకి వచ్చరికి బార్డర్, ఆర్కోలైజ్ బార్డర్ వస్తుంది. కలెక్షన్ డిజైన్స్ మాత్రం సూపర్. అలానే పట్టు సారీస్ కూడా దసరా కాబట్టి, నవరాత్రులు కాబట్టి మనకు వచ్చేసరికి ఫుల్ స్టాక్ అనేది ఇస్తున్నాము. అండ్ లేట్ చేయకుండా వీడియో చూద్దాము.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ 90, వైష్ణవి కాంప్లెక్స్. మాది అమ్ముకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా పెట్టిన చీరలు అండి. ఇవన్నీ కస్టమర్లకి బాగా తెలిసిన ఐటమేనండి. ఇది వచ్చి కూడా దీన్ని వదినమ్మ చీరలు అంటారు, సమోసా చీరలు అంటారు. సేల్స్ అయితే ఏం తగ్గలేదండి, సేల్స్ బ్రహ్మాండంగా ఉంది. మాకు కూడా మేము మళ్ళీ మళ్ళీ చూస్తున్నాం. సేల్స్ కూడా చాలా బాగుందండి. ఇవాళ కూడా చాలా మేము ఇప్పుడే బేలు వచ్చిందండి సరుకు. 250 రూపాయలండి చీర. చీర వచ్చి 250 రూపాయలు. అంటే ఒక బ్యాగ్ తీసుకోవాలి. ఈ బ్యాగ్ తీసుకున్నారనుకోండి, 1000 రూపాయలు. అంటే ఇందులో ఒక చీర వచ్చి ఇవ్వండి, ఆ చీర ఈ చీర మారుస్తామంటారు. అలా మార్చడానికి కుదరదు మేడం గారు. మాకేంటంటే అన్ని బ్యాగులు లెక్కే పోతుంటాయి. ఒక బ్యాగ్ వచ్చి 1000 రూపాయలండి. మీరు ఒకసారి మా షాప్కు రండి మేడం గారు. మా దగ్గర సరుకు నచ్చితేనే కొనండి.
ఓకే, వీటిలో ఎన్ని రకాలు ఉంటాయి అంకుల్ వీటిలో?
దీనిలో మొత్తం 10 రకాలు ఉన్నాయండి. 10 రకాలు కూడా సూపర్గా ఉన్నాయి. డిజైన్స్ అన్ని చాలా బాగున్నాయండి. ఇదిగోండి.
డిజైన్స్.
మేఘ సందేశం గొడుగులు.
మేఘ మేఘ సంగటికి.
ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది. డైలీ మేఘ సందేశం.
వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడే స్టాక్ అయితే రావటం జరిగిందండి. ఇలా బండిల్ టు బండిల్ వచ్చేసరికి మీకు 1000 రూపాయలు పడుతుంది అనమాట. అంటే ఒక చీర వచ్చేటప్పటికి 250 రూపాయలు పడుతుంది. అంకుల్ ఒక డౌట్ ఉంది, ఇందులో ఒక 2 కలర్స్, అందులో ఒక 2 కలర్స్ కావాలంటే అలా ఇస్తారా?
అలా ఇవ్వటానికి కుదరదమ్మా.
అలా ఇవ్వటానికి కుదరదా?
ఓన్లీ వన్ బ్యాగ్ వన్ బ్యాగ్ కొనాలి.
వన్ బ్యాగ్ అంటే ఇప్పుడు మీ ముందు ఒక బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఆ డిజైన్ ఇలా బ్యాగ్ టు బ్యాగ్ అనమాట.
ఇలా బ్యాగులు బ్యాగులు తీసుకోవాలి. బ్యాగ్ టు బ్యాగ్ తీసుకుంటే 1000 రూపాయలు.
ఓకే,
అంటే ఒక చీర వచ్చి మీకు 250 రూపాయలు పడుద్ది.
250 రూపీస్ పడుతుంది వన్ సింగిల్ శారీ వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకి వదినమ్మ శారీస్, రోలింగ్ జార్జెట్ అని చెప్పని అంటూ ఉంటారు. బాగా ట్రెండ్ అయినాయండి. ఇప్పటికీ మనకి ట్రెండ్ నడుస్తూనే ఉన్నాయన్నమాట. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఈ కలెక్షన్ అనేది ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారు. సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి హనుమాన్లో అయితే మాత్రం. త్వరగా వచ్చేసేయండి. కట్ వచ్చేసరికి 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఓకే,
నమస్తే అండి, మాదండి హనుమాన్ హోల్సేల్ అండి, వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ 90. మన దగ్గర అన్ని హోల్సేల్ దొరుకుతాయండి. ఇది షిఫాన్ శారీస్ అండి, మనం ఎప్పుడు చూపిస్తూనే ఉన్నాం. ఐటమ్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. చీరా జాకెట్ వస్తుంది, 165 రూపాయలండి.
165.
ధర కూడా పెరిగిందండి బాగా, అయినా కూడా మేము రేటు కూడా పాత రేటుకే ఇస్తున్నాము.
ఓకే,
165 రూపాయలు. చాలా పెరిగిందండి రేటు. చీరకు వచ్చి 20 రూపాయలు పెరిగింది, అయినా కూడా మేము తగ్గించేస్తున్నాం 165.
అలాగే అంకుల్.
ఎందుకంటే మా కస్టమర్లు మన వ్యాపారం పెద్దగా డెవలప్ చేపిస్తున్నారు, అందుకని మేము రేటు కూడా తగ్గిస్తున్నామండి.
సో మన JOY'S TRENDS కస్టమర్స్కి ఈ రేట్ అనేది అంకితం అండి. సో ఇవి మనకి రేటు పెరిగినా కూడా మన హనుమాన్ హోల్సేల్లో తక్కువ రేటుకి అయితే ఇవ్వటం జరుగుతుంది. అంటే మన కస్టమర్స్ ఇంకా రావాలి, షాప్కి విజిట్ చేయాలి, ఈ రేట్లకు మీరు అమ్ముకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఇవ్వటం జరుగుతుంది అనమాట. చీరా జాకెట్ వస్తుంది కదా ఇది.
చీరా జాకెట్ వస్తుంది 165 రూపాయలు.
ఓకే, 165 రూపాయలు.
సూపర్ ఐటమ్.
ఓకే అంకుల్, 165 రూపీస్ అండి. క్వాలిటీ కూడా బాగుంటుంది. పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి అద్భుతమైన కలెక్షన్ అయితే చూపిస్తున్నాం ఇవాళ హనుమాన్ హోల్సేల్ నుంచి. అసలు మిస్ చేసుకోవద్దు.
సుచిత్ర శారీస్ అండి, ఐస్ లేడీ అంటారు, దీని మీద పేరు రాసి ఉంటుంది. సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే,
మీకైతే అందరు 250 రూపాయలు హోల్సేల్ అమ్ముతున్నారు ఏ షాపులు పెట్టినా కూడా. మనమైతే 230 రూపాయలు పెట్టామండి.
230.
దీంట్లో 10 డిజైన్స్ వస్తాయండి, చాలా బాగున్నాయండి. లవ్ సింబల్స్ వస్తాయి, గొడుగులు వస్తాయి, తర్వాత పానీపూరి డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సూపర్గా ఉన్నాయండి డిజైన్స్. మొత్తం 10 డిజైన్స్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయండి ఐటమ్. అమ్మ ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు ఇచ్చే ఐటమ్ అండి ఇది. సరుకు కూడా ఎమ్మటైపోద్దండి, ఎందుకంటే ఈ క్వాలిటీలో గొప్పతనం అది, అంత బాగా అయిపోతాయి.
అవును, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఫస్ట్ వచ్చేలా తీసుకుండేది ఈ కలెక్షన్. ముందు ఈ చీరలు కావాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. సుచిత్ర బ్రాండెడ్ కంపెనీ అండి. వీటిని మనం ఐస్ లేడీ అని కూడా అంటాం అనమాట. వీటిలో మాత్రం డిజైన్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఒక డిజైన్ కి 8 కలర్స్ చొప్పున చూస్తున్నారు కదా, మీకు చాలా డార్క్ రంగులు అయితే ఉంటాయన్నమాట. మీరు ఒకసారి కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి బ్లాక్ శారీ సూపర్ ఉంది. రేట్ ఎంత పడుతుంది ఇది?
230 రూపాయలండి.
235 పడుతుంది. ఓకే, 30, 230.
230 30.
ఓకే ఓకే, ఇంకా అవన్నీ కూడా సేమ్ డిజైన్స్ ఏనా?
ఎన్ని సేమ్ డిజైన్స్ అండి.
ఇవన్నీ మీకు వచ్చేసరికి సో ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి డిజైన్స్ అండి.
చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయో.
సేమ్ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట మీకు. Number of collection. Next collection uncle.
కొత్తగా వచ్చిందండి లేటెస్ట్ దేవరా మోడల్ అండి ఇది. ఇది రేపే రిలీజ్ పిక్చర్ కూడా. కానీ ఏంటంటే మోడల్ అయితే ముందు వచ్చేసిందండి.
మన వీడియో కూడా రేపే రిలీజ్.
మంది కూడా రేపే రిలీజ్ అండి.
ఎస్, మన వీడియో కూడా రేపే రిలీజ్.
ఇదిగోండి, ఈ మోడల్ గా ఉంటుందండి శారీ. సో చూడండి చక్కగా ఉందో ఫోటో, జాకెట్ కానీ చీర కానీ కట్ వర్క్ కానీ చాలా బాగుందండి.
సూపర్ ఉంది. అవును, ట్రెండ్ అండి.
నెంబర్ 1 ఐటమ్ అండి. మీరు తొందరగా మా షాప్కు రండి, అన్ని రకాలు దొరుకుతాయి.
అలా రాగానే మన JOY'S TRENDS లో వెంటనే పెట్టేస్తున్నాం అనమాట. డిజైన్ అయితే మాత్రం ఇలాంటి డిజైన్స్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా లేదా షాప్కి వచ్చి మీరు తీసుకుంటా అన్నా కూడా మీకు చూస్తున్నారు కదా, అనుకూలమైన రేట్లు ఉంటాయండి. వీటిలో ఎన్ని రంగులు వచ్చినాయి మనకి?
8 రంగులు వస్తాయమ్మా.
8 రంగులు.
ఈ Devara designs latest model.
Latest model అండి. ఇప్పుడు మనకి చీర ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. దాని మీద మంచి సిల్వర్ లో సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. వీటిలో రంగులు చూడండి, navy blue, red, yellow colour, ఇది వచ్చరికి నెమలి పింఛం బ్లూ, రామా గ్రీన్, బ్లాక్, బచ్చల పండు, పింక్ కలర్. ఇలా మనకి సెట్కి వచ్చరికి 8 రంగులు అయితే ఉంటాయి అనమాట. రేట్ ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చేసి 280 రూపాయలండి.
280 రూపీస్. ఓకే, 280 రూపాయలు.
జిమ్మిచ్ శారీస్ అండి. ఇలా కట్టలు కట్టలు వస్తాయండి. కట్టకు 6 కలర్స్ వస్తాయి. 6 కలర్స్ కూడా నెంబర్ 1 రంగులండి. అసలు చూడండి ఎంత బాగున్నాయి, చక్కటి రంగులు, నెంబర్ 1 రంగులు, లేటెస్ట్ ఫ్లవర్స్ అండి.
ఎస్.
ఇవి కొత్త రకం అండి, మేఘ సందేశం ఫ్లవర్స్ అన్ని కూడా సూపర్గా ఉన్నాయండి.
ఓకే.
6 రంగులు కూడా ఆనిముత్యాలు లాంటి రంగులండి.
చీర అంతా కూడా మనకి ఇలా మనకి సిల్వర్ లో ఇలా గ్లేజింగ్ అయితే వస్తుందండి. కిందంతా కూడా మంచి కొట్టపత్తి లేస్ అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా మీకు మంచి జార్జెట్, పట్టు జార్జెట్ మీద మంచి సిల్వర్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుందండి క్వాలిటీ, అలానే రేటు, చీర చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట.
శారీ చూడండి ఫోటోలో ఉంది, ఎలా బాగుందో, చక్కగా ఉంది ఫోటో.
అవును, ఇదిగోండి మీకు ఇవి మీకు ఎన్ని సెట్లు కావాలన్నా కూడా కట్టలు కట్టలుగా అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇవాళ మన హనుమాన్ హోల్సేల్ ఎలాంటి రేట్ ఇస్తుంది అంకుల్ మన కస్టమర్స్ కి?
290 రూపాయలండి. దసరా ఆఫర్ 290 రూపాయలు. 290 రూపాయలండి, సూపర్ ఆఫర్. అసలు ఫ్లవర్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఫ్లవర్ అండి.
సూపర్ ఆఫర్ అసలు, చాలా బాగుంది. వర్క్ కానీ చీర కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఈ రేటుకి మీకు మార్కెట్లోనే కాదు ఎక్కడ కూడా ఆన్లైన్లో కానీ మార్కెట్లో కానీ యాప్స్లో కానీ అస్సలు దొరకవు. ఇలాంటి కలెక్షన్ అనేది మిస్ అవ్వద్దు. రంగులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సెట్లు సెట్లు అన్ని మీకు ఎన్ని సెట్లు కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అన్ని సెట్లే
కేవలం 290 రూపాయలు మాత్రమే.
90 రూపాయలు. ప్లెయిన్ శారీ వస్తుంది. తర్వాత ఇగో ఇలా స్టైప్స్ వస్తుంది శారీ కూడా, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా కొత్త మోడల్ అండి. సో చాలా బాగుంది, లేటెస్ట్ ఐటమ్ వచ్చిందండి.
వర్క్ బ్లౌజ్ కొత్త మోడల్ వర్క్ బ్లౌజ్ లో చీర అంతా కూడా ఇలా మనకి కింద జెరీ లైన్ వచ్చి చీర మొత్తం కూడా ఇలా మనకి విస్కోస్ సాటిన్ బార్డర్ లాగైతే వస్తుందండి. ఇక్కడ అంతా కూడా మనకి సాటిన్ బార్డర్ లాగైతే వస్తుంది అనమాట. మనకి టైల్స్ కూడా అయితే ఉన్నాయి శారీకి. ఇది బ్లౌజ్ స్పెషల్ వర్క్ అంకుల్ ఇది?
అవును, స్పెషల్ వర్క్ అమ్మా.
ఓకే, వీటిలో రంగులు ఎన్ని వచ్చినాయి మనకి?
6 రంగులు వస్తాయండి. 6 కూడా సూపర్ కలర్స్ అండి. అసలు ఒక రంగు ఒక్క రంగు నాకు వద్దు అనే మాట రాదండి, ఎందుకంటే ఆ రంగులు అంత బాగున్నాయండి.
సూపర్ కలర్స్, రంగులు భలే ఉన్నాయి.
స్పెషల్ రంగులు అంటే ఇయ్యనండి, చాలా బాగుంటాయి.
అంటే అటు డార్క్ కాదు, అటు లైట్ కాదు, మీడియం కలర్స్.
లైట్ కాదు, Medium colours.
మీకు ఒకసారి క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తాం. చీర అనేది మనకి బ్లౌజ్ కుట్టించుకుంటే ఎలా ఉంటుందో ఇలా మనకి వర్క్ అయితే వస్తుంది, ఫుల్ వర్క్. ఇది దీని పేరు వచ్చేసరికి సుచిత్ర అయితే వస్తుందండి. బ్రాండెడ్ కంపెనీ ఉంటుంది అనమాట. ఎంత రేట్ పడుతుంది ఇది?
310 రూపాయలండి.
310 రూపాయలు. సో మన జాయ్స్ ట్రెండ్స్ కస్టమర్స్కి వర్క్ బ్లౌజ్ చూసారు కదండి, రేట్లు చాలా అంటే చాలా తక్కువ రేట్లు. ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఈ రేటుకి అయితే అసలు దొరకవు. కేవలం 310 రూపాయలు మాత్రమే.
10 రూపాయలండి.
ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. మీకు కంపల్సరీగా మీకు బార్గిన్ అనేది ఏమీ ఉండదు. మనం వీడియోలో ఏ రేట్ అయితే చెప్తున్నామో అదే రేట్ ఉంటుంది. ఒక రూపాయి తగ్గదు, ఒక రూపాయి ఎక్కువ అనేది కూడా ఉండదన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 310 రూపాయలు మాత్రమే.
జిమ్మిచ్చిలో డిజైన్స్ అండి, సూపర్గా ఉందండి ఐటము. వర్క్ కూడా కొత్తగా వచ్చిందండి, లేటెస్ట్ ఐటము. రేట్ అయితే 310 రూపాయలు పెట్టామండి.
310.
చీర అయితే మాత్రం భలే ఉంది, సూపర్గా ఉంది చీరలు.
ఓకే
చూడండి ఎంత బాగున్నాయో. జిమ్మిచ్చిలోనే డిజైన్స్ అనమాట అది.
ఓకే,
ఇదే బాక్స్ ఐటమ్ పెడితే 750 రూపాయలు అమ్ముతారండి.
750.
మనం అయితే 310 రూపాయలు పెట్టామండి. సూపర్ ఐటమ్ అండి ఇది.
బాగుంది.
చూడండి చీర ఎంత బాగుందో, చక్కటి చీర, 310 రూపాయలు చీర జాకెట్. చాలా బాగుందండి ఐటమ్.
క్యాట్లాగ్ వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. మనకి బ్లౌజ్ వర్క్ అంతా కూడా డార్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. శారీ కలర్స్ కూడా మీరు చూడొచ్చు, పేస్టల్ కలర్స్ అయితే ఇచ్చారు. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి సెట్ వైజ్ గా తీసుకుంటే రేట్ వచ్చేసరికి 310 రూపాయలు పడుతుంది అనమాట. బ్లౌజ్ వర్క్ కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ చూడండి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. అన్ని కూడా డార్క్ రంగులు అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 310, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 90, మనకి హనుమాన్ హోల్సేల్. నెక్స్ట్ మన కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
కట్ వర్క్ శారీస్ అండి, సూపర్గా ఉంటాయండి. సేల్స్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయండి.
ఇది కట్ వర్క్
ప్రతి ఒక్కరు కూడా బాగా కొంటున్నారండి శారీస్. నెంబర్ 1 ఐటమ్ అండి. మీకు రేటు కూడా 290 రూపాయలు పెట్టామండి. చీర జాకెట్ 290 రూపాయలు.
290 రూపీస్.
ఫుల్ వర్క్ అండి.
ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజు చాలా బాగుందండి. Cut work sari, plain sari అండి.
okay,
6 కలర్స్ వస్తాయి, మొత్తం 12 రంగులు వస్తాయండి.
మనకి కిందంతా కూడా డార్క్ రంగులు అయితే చూపించాము, పైన వచ్చేసరికి లైట్ కలర్స్.
పైన లైట్ కలర్స్ అండి.
మీకు చీర అంతా కూడా మనకి ప్లెయిన్ అయితే వస్తుందండి. చీర మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఇలా కుచ్చు కింద వచ్చేసరికి ఇలా లైన్ అయితే ఉంటుందన్నమాట. దీనికి మీనాకారి బ్లౌజ్ అయితే వస్తుంది. దీంట్లో రంగులు కూడా మీరు చూసుకోండి. రేట్ వచ్చేసరికి 290 రూపాయలు పడుతుంది అనమాట.
90 రూపాయలండి.
చీర కట్టుకుంటే మాత్రం ఇంత అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇంకా క్రేజ్ అయితే తగ్గలేదు, ఇంకా రన్ అవుతూనే ఉంది. మన హనుమాన్ హోల్సేల్లో ఈ కలెక్షన్ అనేది మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. 290 రూపీస్ మాత్రమే.
12 కలర్స్ వస్తాయండి. డార్క్ 6, లైట్ 6. మీకు ఇందులో 6 5 3 5 6 6 ఏమన్నా కూడా ఇస్తామండి. 12 తీసుకోవాల్సిన అవసరం లేదండి, 6 తీసుకున్నా పర్వాలేదు. కలర్స్, క్వాలిటీ, డిజైన్స్ అబ్బా సూపర్ అండి.
చాలా బాగుంటాయి. మీరు చూడండి ఒకసారి వచ్చి, మనకి చీర క్వాలిటీ కానీ బ్లౌజ్ కానీ అన్నీ కూడా బాగుంటాయండి. మనం ఇక్కడ ఎలా అయితే ఉంటుందో మనం అలానే చెప్పడం జరుగుతుంది. మనకి కలర్స్ కానీ ఏదైనా ఫోన్లో మీకు డార్క్ కలర్స్ కనిపించినా కూడా మనము చెప్తున్నాము ఇది ఏ కలర్ వస్తుంది, ఇది ఎలాంటి బ్లౌజ్ వస్తుందని. సో మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్లోకి అయితే వెళ్దాము. నెక్స్ట్ కలెక్షన్
ఇది బ్రేకింగ్ న్యూస్ అండి.
బ్రేకింగ్ న్యూస్.
ఈ శారీ పేరు బ్రేకింగ్ న్యూస్ అండి.
ఓ శారీ పేరే బ్రేకింగ్ న్యూసా?
కట్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. అసలు బ్లౌజులు కానీ శారీ కానీ అబ్బా అమృతం తాగినట్టుందండి చీర, అంత బాగుందండి. చక్కగా ఉన్నాయి
బ్రేకింగ్ న్యూస్. ఇవాళ మన హనుమాన్ హోల్సేల్ నుంచి బ్రేకింగ్ న్యూస్ చీరలు అయితే చూస్తున్నాము. ఇదే మనకి బ్రేకింగ్ న్యూస్ అండి, ఎవరు కంగారు పడద్దు. ఈ చీరలు వచ్చేసరికి అంత అయితే బాగున్నాయి అనమాట. ఇవేంటి అంకుల్ మనకి డార్క్ వచ్చినాయి అన్ని,
అన్ని కలర్స్, క్లాస్ కలర్స్ వస్తాయండి.
అంటే మనకి చీర క్లాస్ కలర్ వస్తుంది, మనకి బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ వస్తుంది అనమాట.
డార్క్ వస్తుంది.
మంచి కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇవైతే మాత్రం బాగా ట్రెండ్ లో ఉన్నాయి ఇవి కూడాను. ఇవి సెట్కి వచ్చేసరికి 6 రంగుల 6 కలర్ చార్ట్ అయితే ఉంది.
అవును, 6 కలర్స్.
రేట్ ఎంత పడుతుంది ఇది?
290 రూపాయలండి.
290 రూపాయలు. సో కలర్స్ అన్ని కూడా మీరు ఒకసారి అయితే లుక్ వేసేయండి. ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ అండి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే చెప్తున్నాము, కేవలం 290 రూపీస్.
290 రూపాయలండి. అబ్బా ఏం కలర్స్ అండి, ఏం డిజైన్స్ అండి, వర్క్ బ్లౌజ్ బా సూపర్గా ఉన్నాయండి.
అసలు వర్క్ బ్లౌజ్ అవును, ఈ రేటుకైతే మాత్రం అసలు రావండి. మొత్తం కూడా శారీ మీద మంచి కాపర్ డిజైన్ తో జిగ్జాగ్ వర్క్ లాగా అయితే వస్తుంది అనమాట. టజిల్స్ అయితే వచ్చేస్తాయి. శారీగా ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఏదైనా మనకి అప్పటికప్పుడు ఫంక్షన్ ఉంది అని పిలిచిన వాళ్ళ దగ్గర కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత ఈజీ క్యారీ అయితే చేసుకోవచ్చు. 290 రూపీస్ మాత్రమే.
ఇన్స్టాగ్రామ్లో ఇది 1000 రూపాయలు 990 రూపాయలు పెట్టారండి.
అవును,
మన దగ్గర మాత్రం హనుమాన్ హోల్సేల్ 290 రూపాయలండి.
ఇన్స్టా ఏంటండి, ఎవరు వాట్సాప్ చూసినా ఎవరిది ఓపెన్ చేసి చూసినా ఇవే ఫొటోస్ ఉంటున్నాయి. ఈ చీరలు ఉన్నాయి, ఈ చీరలు ఉన్నాయి అని అడుగుతున్నారు. కేవలం 290 రూపాయలు మాత్రమే.
290 రూపాయలు మాత్రమే. లైట్ వెయిట్ పట్టండి. అందులో ఇప్పుడు కొత్తగా సిల్వర్ వచ్చిందండి. ఈ రేటు కూడా ఎవరు పెట్టలేదండి, మేము తగ్గించి పెట్టామండి రేటు. ఎందుకంటే కస్టమర్ పెరగాల, వాళ్ళకి లాభాలు వస్తే మాకు బిజినెస్ ఇస్తారు, మాకు వ్యాపారాలు బాగా ఇస్తారు, అందుకని పెట్టామండి. 450 రూపాయలండి.
ఓకే, 450 రూపీస్.
వచ్చి సిల్వర్ పట్టు వచ్చి 450 రూపాయలు. అసలు ఎవరు ఇవ్వని రేట్ అండి. ఎందుకు ఇస్తున్నామంటే మాకు బిజినెస్ కావాలి కదండి, మీరందరూ వస్తే కదా మా వ్యాపారాలు.
ఎవ్వరు ఇవ్వని రేటు. సో బిజినెస్ తో పాటు మనకి ఇంకా పెళ్లిళ్ళ సీజను, పెట్టుబడి పెట్టుకోవడం కూడా సూపర్ ఉంటాయి అసలు.
పెట్టుబడి చీరలు కానీ తర్వాత ఎంతమంది తీసుకెళ్తున్నారండి ప్రతిష్టలకు కానీ కోలాటానికి కానీ, తర్వాత అన్ని రకాల రకాలుగా వాడుతున్నారండి.
అవును అవును అవును, చాలా అంటే చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి. ఇలాంటి చీరలు కనుక పెడితే పెట్టుబడికి కానీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ వరం అండి. ఒక వరం లాంటి కలెక్షన్ అయితే చూపిస్తున్నాం అసలు.
ఇదిగోండి లైట్ వెయిట్ పట్టు, అసలు బరువు చూడండి ఎంత బాగా తేలిగ్గా ఉందో, చాలా బాగుందండి.
భలే ఉంటాయి. అవునవును, కలర్స్ కూడా పట్టు చీర కలర్స్ వచ్చినాయి వీటిలో.
450 రూపాయలండి
రంగులన్నీ కూడా మీరు గమనించుకోవచ్చు. పట్టు చీరల్లో ఎలాంటి కలర్లు అయితే ఉంటాయో సేమ్ అవే కలర్స్ అయితే వచ్చాయండి. బార్డర్ కాంట్రాస్ట్ కానీ చీర జాకెట్ చాలా బాగుంటుంది. ఇలా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. మనకి ఒక చీర రేట్ చెప్పాం కదా, 450 రూపాయలు. హోల్సేల్ గా తీసుకోవాలి. మినిమం వీటిలో మినిమం ఎన్ని చీరలు తీసుకోవాలి?
హోల్సేలే. కనీసం ఐదైనా తీసుకోవాలండి.
ఐదన్నా తీసుకోవాలి.
5, 6 పెట్టుబడులకు కానీ.
ఎన్ని డిజైన్స్ వస్తాయి వీటిల్లో?
దీనిలో మూడు డిజైన్స్ వస్తాయండి.
మూడు డిజైన్స్ వస్తాయి.
మూడు డిజైన్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు నవరాత్రులు కదండి, దసరా పండుగ వచ్చేస్తుంది కదా, అందువల్ల నవరాత్రులు పెట్టడానికైనా అమ్మవారి పెడతానికైనా కూడా అసలు ఈ చీర కట్టుకుంటే అమ్మవారి మీ ఇంటికి ఖచ్చితంగా వస్తుంది.
అవును అవును, నవరాత్రులు. అమ్మ వచ్చేస్తుంది. అవును, అమ్మ అయితే వచ్చేస్తుందండి.
అంత చక్కటి డిజైన్స్.
దసరా పండుగ కూడా మనకి దగ్గరలో ఉంది కాబట్టి ఇలాంటి చీరలు మీకు అమ్ముకునే వాళ్ళకి బాగా సేల్ అవుతాయి. ఇలా హోల్సేల్ గా తీసుకోవాలి, అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్
డోలా అండి, డోలా శారీస్ అండి. ఇదిగోండి ఇలా బార్డర్ వస్తుంది కూడా శారీకి. తర్వాత డిజైన్స్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. రేటు 240 రూపాయలు అండి. డోలా ప్రింట్ శారీస్ అండి.
డోలా ప్రింట్ 240 రూపాయలు.
240 రూపాయలు డోలా శారీస్. సూపర్గా ఉన్నాయండి ఐటమ్ కూడా.
ఓకే.
కింద బార్డర్ వస్తుంది, పైన శారీ మాత్రం సూపరు. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి దేవుడు ఇచ్చిన వరం లాంటి శారీస్ అండి ఇవి. చాలా చక్కగా ఉంటాయి. కట్టకి 8 వస్తాయండి.
కట్టకి 8 రంగులు ఉంటాయి అన్నమాట.
చాలా బాగున్నాయండి రంగులు కూడా, అన్ని కూడా మంచి మంచి మెయిన్ రంగులండి. మీకు నెంబర్ 1 ఐటమ్ అండి డోలా ప్రింట్ శారీస్ 240 రూపాయలు.
వీటిలో ఎన్ని డిజైన్స్ వస్తాయి? ఎన్ని డిజైన్లు వస్తాయి వీటిల్లో?
4 డిజైన్స్ వస్తాయండి.
4 డిజైన్లు.
4 కూడా సూపర్గా ఉన్నాయి డిజైన్స్.
కట్టకి 8 చొప్పున ప్రతి డిజైన్లో అంటే 4 డిజైన్స్ అయితే ఉంటాయి. ప్రతి డిజైన్కి 8 కలర్లు చొప్పున అయితే ఉంటాయి అనమాట. రేట్ వచ్చేసరికి 240 రూపాయలు మాత్రమేనండి.
40 రూపాయలండి.
ఇలా మీకు ఎన్ని కట్టలు కావాలన్నా ఉంటాయన్నమాట. డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. మనకి ఫ్లోరల్, బటర్ఫ్లై, బాందిని, ఇలా మనకి లైన్స్, ఇలా మనకి పోచంపల్లి డిజైన్ లాగైతే ఉంటాయన్నమాట. అన్ని కూడా అన్ని రకాలు కూడా మీ దగ్గర అయితే ఉంటాయండి. హనుమాన్ హోల్సేల్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 90 అనమాట. బి బ్లాక్ లో అయితే ఉంటుంది. Super uncle. ఇవన్నీ రంగులు వీటిలో.
ధర్మవరం పట్టు చీరలండి. అసలు చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
పళ్ళు కూడా సూపర్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది.
ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు అండి, చాలా బాగుందండి.
అవును, మనం ఆల్మోస్ట్ చాలా రోజులు అయిందండి వీడియోలో పెట్టక. మనం ఎప్పుడో వీడియోలో పెట్టామన్నమాట, ఒక 3-4 వీడియోల క్రితము.
పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉందో.
అవును, బాగుంటది, నిండుగా ఉంటది.
శారీ చూడండి, నవరాత్రులకు స్పెషల్ అండి, దసరా స్పెషల్.
అవును, బోనాల పండుగ, నవరాత్రుల స్పెషల్. అమ్మ వస్తున్న సందర్భంగా ఈ చీరలన్నీ కూడా మీకే అంకితం అండి.
చీర అంటే ఎలా ఉండాలండి, సూపర్గా ఉంది చీర, చక్కటి చీర.
చాలా బాగుంది. అమ్మవారు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి ఈ చీరలు అయితే మాత్రం. అమ్మకి పెట్టి కూడా మీరు మళ్ళీ కట్టుకోవచ్చు అనమాట. అంత క్వాలిటీ అయితే ఇస్తున్నాము. వీటిలో రంగులు ఎన్ని వస్తాయి అంకుల్? ప్రతి డిజైన్కి 8 రంగులు.
8 రంగులు వస్తాయండి. 8 రంగులు కూడా మంచి రంగులండి. ఎంత బాగున్నాయండి రంగులు, చక్కటి రంగులండి.
అవునవును, చాలా బాగున్నాయి. రత్నావళి blue, pink, royal blue, orange colour, dark navy blue, చాలా కలర్స్ ఉన్నాయండి. గ్రీన్, ఎమరాల్డ్ పచ్చ, చాలా బాగున్నాయి. రేట్ ఎంత పడుతుంది?
450 రూపాయలండి.
450 రూపాయలండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అనమాట. హోల్సేల్గా మీరు మినిమం 5 నుంచి 10 పీసులు అయితే తీసుకోవాలి. కేవలం 450 రూపాయలు పడుతుంది.
పంచదార శారీస్ అంటారండి. చీర అయితే సూపర్గా ఉంది. రేటు కూడా 310 రూపాయలండి. ఇవన్నీ కూడా బాందిని డిజైన్స్ అండి. బాందిని డిజైన్ మీద పంచదార చీర డిజైన్ వచ్చిందండి, సూపర్గా ఉందండి.
ఓకే ఓకే. అంటే శారీ అంతా కూడా షుబూరిలా వచ్చింది. అండ్ మొత్తం కూడా మంచి స్టోన్స్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. సిరోసి స్టోన్ వర్క్, అలానే మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది.
షిబోరి కదా బాందిని అన్న.
మొత్తం శారీ మొత్తం కూడా షుబూరి మీద మంచి స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. వీటిలో డబల్ షేడ్ కలర్స్ అయితే వస్తాయండి. సెట్కి ఎన్ని పీసులు అంకుల్ ఇవి వచ్చేసరికి?
6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్ వస్తాయా?
డిజైన్స్ అండి, సూపర్ గా ఉంది ఐటమ్. ఐటమ్ అంటే ఎలా ఉండాలి, సూపర్ గా ఉంది ఐటమ్.
అవును, బాగుంది కలెక్షన్. ఎంత రేట్ పడుతుంది?
రేట్ అయితే 310 రూపాయలండి.
310 రూపాయలు.
310 రూపాయలు.
ఓకే, సో ఇలా సెట్ వైజ్ గా తీసుకుంటే ఈ ప్రైస్ అయితే ఉంటుందండి.
ఇంకో కట్టది కట్టది సార్.
మీరు హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ప్రైస్ అయితే ఇస్తున్నాము 310 రూపాయలు అనమాట.
ఇదిగా సాదా
సెట్ టు సెట్ అనమంటే మనకి ఇలా అయితే వస్తాయి సెట్ టు సెట్.
ఇది ఇలా సెట్ వస్తాయండి. 6 కలర్స్ వస్తాయండి. 6 కూడా హైలైట్ కలర్స్. కలర్ అంటే ఇలా ఉండాలి, అలా ఉంటాయండి.
Highlight colours. అవును. ఓకే అంకుల్, రేట్ వచ్చేసరికి 310.
310.
కలెక్షన్.
బాందిని శారీ, ఇది షుగర్ డిజైన్స్ అండి శారీ. చీర అయితే సూపర్గా ఉంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది, హైలైట్ డిజైన్. ఇప్పుడు సేల్స్ అంతా కూడా ఇదే బాగుంది. రేటు మాత్రం 300 పెట్టామండి. చీర జాకెట్ 300, 300 అండి. సూపర్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంది.
ఓకే, 300 రూపీస్.
300 అండి.
మంచి విస్కోస్ బార్డర్ అయితే వస్తుందండి శారీ మీద అంతా కూడా. మనకి జరీ లైన్ తో వీవింగ్ అయితే వస్తుంది అనమాట. శారీ షుబూరి ప్యాటర్న్ అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ వస్తాయి.
8 కలర్స్ వస్తాయండి, 8 కూడా బాగున్నాయి రంగులు. 300 రూపాయలండి చీర జాకెట్ 300.
హోల్సేల్ ప్రైస్ 300 అండి. సో కలర్స్ అయితే ఒకసారి లుక్ వేసేయండి. అన్ని కూడా డార్క్ కలర్స్ అయితే ఇస్తున్నాము. మంచి ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అనమాట. హోల్సేల్ రేట్ వచ్చేసరికి కేవలం 300 రూపాయలు. ఐటమ్
డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంటది. ఈ వర్క్ చేసినందుకే 1200 రూపాయలు కూలీ తీసుకుంటారండి. మన దగ్గర అయితే అమ్ముకునే వాళ్ళకి మాత్రం 700 రూపాయలకి ఇచ్చాడు చీరా జాకెట్.
చీరా జాకెట్
చీరా జాకెట్ 700 అండి. ఇదే బ్లౌజ్కు వర్క్ లేకపోతే 600 అండి.
600 రూపీస్.
600 రూపీస్. బ్లౌజ్కు వర్క్ లేని కూడా మన దగ్గర ఉన్నాయి, 600.
Okay okay,
ఇదైతే బ్లౌజ్కు వర్క్ వచ్చినైతే 700 అండి.
700 రూపాయలు.
కానీ చీర అయితే మాత్రం సూపర్ అండి, వెయిట్ లెస్, చాలా బాగుంటుంది.
అవును, వెయిట్లెస్.
ఎవరికైనా నవరాత్రులకు ఎవరైనా చుట్టాలు వచ్చినా పెట్టాలన్నా, తర్వాత హోల్సేల్గా అమ్ముకోవాలన్నా కూడా మంచి లాభాలు ఇచ్చేయటం ఈ ఐటమ్ తీసుకెళ్ళండి.
అవును
ఒక్కొక్క చీరకు 500 రూపాయలు లాభం వస్తేనే ఒప్పుకోండి, అంత మంచి ఐటమ్ అండి.
అవును, హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి బెనిఫిట్ కలెక్షన్ అండి మనకి.
మంచి బెనిఫిట్ కలర్స్ అండి.
అవును.
బాగా డిజైన్స్ కూడా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, సూపర్ డిజైన్స్ అండి, సూపర్ మోడల్స్ అండి.
ఓకే,
దీనిలో మామూలుగా జాకెట్ వర్క్ లేకపోతే మాత్రం 600 అండి.
600 పడుతుంది. ఇప్పుడు మనం చూపించింది వర్క్ బ్లౌజ్ ఉన్న శారీస్ కాబట్టి 700 రూపీస్ పడుతుంది. ఇలా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ హెవీ వర్క్ అయితే వస్తుంది. కేవలం 700 రూపీస్.
700 రూపీస్ అండి.
కలెక్షన్
జాకెట్ పట్టు అండి ఇది. ఇది కొత్తగా వచ్చిందండి. ఈ దసరా పండుగ కోసం స్పెషల్గా వచ్చిన ఐటమ్ అండి ఇది. జాకెట్ పట్టు అనమాట, వెయిట్ లెస్, చాలా బాగుంటుందండి.
వెయిట్ లెస్ లో జార్జెట్ పట్టు చీరలు.
ఇది ఉప్పాడు పట్టు చీర అంటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి, చక్కగా ఉంటుంది, సాంప్రదాయమైన పద్ధతిలో ఉంటుందండి పట్టు చీర ఇది.
ఓకే, బాగున్నాయి కలర్స్ కూడా.
వెయిట్ లెస్ పట్టు అండి ఇది, జార్జెట్ పట్టు అంటారు దీన్ని.
వెయిట్ లెస్.
రేటు మాత్రం 900 అండి.
ఓకే ఓకే, 900 రూపాయలు పడుతుంది.
900 రూపాయల రేటు జార్జెట్ పట్టు అండి. ఫంక్షన్కి వెళ్ళాలన్నా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, పార్టీలకి వెళ్ళాలన్నా ఈ చీర కట్టుకుంటే కనక మహాలక్ష్మి లాగా ఉంటారండి.
సో మనకి చీర అంతా కూడా మంచి జెరీ వీవింగ్ అయితే వస్తుందండి.
చక్కగా ఉంటాయి చీరలు.
మనకి శారీ డిజైన్ కూడా మీరు చూడొచ్చు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జెరీ వర్క్ తో హెవీగా అయితే ఉంటుందన్నమాట. మీకు మంచి వాష్ఫుల్ కలెక్షన్, అది కూడా మనకి పట్టు జార్జెట్ అండి. లైట్ వెయిట్ లో పట్టు జార్జెట్, రంగులు కూడా మీకు డార్క్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట.
ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ కొంచెం చూపిద్దాం అంకుల్. ఇది కొత్త ప్యాటర్న్ కాబట్టి హనుమాన్ హోల్సేల్లో మన జాయ్స్ కస్టమర్స్కి కొత్త కలెక్షన్ అండి. దసరా పండుగ కలెక్షన్ అయితే, దసరా ఆఫర్స్, దసరా కలెక్షన్ అయితే చూపిస్తున్నాం. ఇదంతా కూడా పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చాలా స్మూత్గా అయితే ఉంటుంది అనమాట. మంచి బుట్టాతో అయితే ఇచ్చేసారు. కేవలం 900 రూపాయలు.
900 అండి.
Okay uncle.
Madhura పట్టు ఇదండి, మధురా పట్టు అంటారు దీన్ని. దీని మధురా పట్టు మీద స్టోన్ కూడా వస్తుంది. రేటు మాత్రం 580 రూపాయలండి.
580.
580 రూపాయలు మధురా పట్టు.
ఓకే, మధురై పట్టు.
ఆరు కలర్స్ అండి, ఆరు కూడా మంచి రంగులండి. మెయిన్ కలర్స్ రాణి కలరు, నెమలి పింఛం కలరు, వంకాయ colour, blue colour, Maroon colour, emerald పచ్చ, మంచి మంచి అందమైన రంగులు.
okay.
ఆరు రంగులు వస్తాయండి. ఆరు కూడా హైలైట్ అండి. ఇది కూడా సిల్వర్ రంగు, మొత్తం సిల్వర్, బ్లౌజ్ కూడా సిల్వర్ డిజైన్స్ వస్తుంది.
ఓకే, మనకి శారీస్ అన్ని కూడా సిల్వర్ వీవింగ్ అయితే ఉంటాయన్నమాట. డిజైన్ అనేది మారుతుందండి. మీకు మంచి బుట్ట స్టోన్ వర్క్ అయితే వస్తాయన్నమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఇలా సెట్ టు సెట్ అండి. ఇలా కట్టలు అయితే ఉంటాయన్నమాట. ఎంత రేట్ పడుతుంది?
ఇది సిల్వర్ స్టోన్ వస్తుంది, 580 రూపాయల రేటు.
580 పడుతుంది.
580.
Okay uncle.
ఏమంటే లైనింగ్ తాళ్ళు ఉన్నాయండి. మీకు తెలిసిందే కదా, టైలర్స్ కోసం మేము రేటు తగ్గించి పెడుతున్నాం.
అవును.
కానీ మీరు రండి ఒకసారి మా షాప్కి. లైనింగ్ తాళ్ళు కూడా రేపు బేలు వస్తుంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు లైనింగ్ ముక్కలు ఉన్నాయండి. మీటర్ ముక్క లైనింగ్ ముక్కలు ఉన్నాయి. 80 సెంటీమీటర్ ముక్కలండి. తర్వాత నీకు నెంబర్ 1 ఐటమ్ ఫాల్స్ వచ్చినాయండి. ఇప్పుడే బేలు వచ్చిందండి. 10 రూపాయలు పాపులైన్ ఫాలు. అన్ని రంగులు ఉన్నాయండి. ఇప్పుడైతే 70 రంగులు ఉన్నాయండి. తర్వాత మీ దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి. జాకెట్ ముక్కలు, మీటర్ ముక్కలు, 80 సెంటీమీటర్ల జాకెట్ ముక్కలు, తర్వాత కలంకారీ ముక్కలు, మీటర్ ముక్కలు, 80 సెంటీమీటర్ ముక్కలు, తర్వాత లంగాలు, కుట్టిన లంగాలండి.
ఓకే.
జుంబో సైజ్ ఉంటాయి, XXL size ఉంటుంది. సూపర్ ఐటమ్ అండి మా దగ్గర. మీరు ఒకసారి హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90, వైష్ణవి కాంప్లెక్స్ ఒక్కసారి రండి మీరు.
ఎక్కడ ఉంటుంది? గుంటూరులో ఉంటుంది.
గుంటూరు అండి. ఇది గుంటూరు షాప్ అండి. ఇది గుంటూరులో ఉంటుందండి.
అవును
హోల్సేల్ షాప్ ఇది. మీరు ఒకసారి మా కాంప్లెక్స్కి రండి. ఇది సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి. ఇది గేటు నెంబర్ 1 ఐటమ్ ఉంటుందండి.
అవును.
Hanuman Wholesale shop number 90.
Okay uncle. Okay uncle.
ఒక్కసారి మీరు రావాలని మేము కోరుకుంటున్నామండి.
Okay uncle.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా దగ్గర తీసుకెళ్ళిన ఐటమ్ ఎంతసేపు అయిపోతుంది.